హో, నేను పాలమ్మినా, నేను పూలమ్మినా, నేను కష్టపడ్డా, నేను చెమట తీసిన, ఓ నేను దార పోసిన, ఇక నేను అది చేసిన ఇది చేసిన, లోటపీసు మాసిపతి అని చెప్పదిరిగా మల్లారెడ్డి నిజంగానే కావచ్చునులా. గట్ట చేసేపటికనే గట్ట కష్టపడేపటికనే ఇవాళ గింత కోటీశ్వరుడు అయ్యిండు, గింత పెద్దోడు అయ్యిండు అని అనుకుంటారు జనాలు. కానీ ఈయన భాగవతం ఏందో ఇప్పి చెప్తే కథ మొత్తం ఇవాళ అర్థమైందిలా మల్లారెడ్డి అంటే ఏందో. ఇక చూడురి ఏం భాగవతం ఏం ఉద్దారకం చేసిండో చూడురి ఈ పాలమ్మిన మల్లారెడ్డి. She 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 ఏంది మల్లారెడ్డి మాయలో చెప్పేటివేమో శ్రీరంగ నీతులు, దూరేటివేమో గయ్యేటి గుడిసెలు అన్నట్టు. అవ్వ, నేను సొక్కమైన సుధపూసని, నేను మందికి సాయం చేసేటోన్ని, మంది కొంపలు ముంచేటోని కాను అని జబ్బలు దరుచుకునే మల్లారెడ్డి లోపడి బుద్ధి ఏ రకంగా ఉందో, ఎటువంటి గుణగణాలు గలవాడో సాక్షాత్తు ఓ అధికారి బయట పెడుతుండుల్లా. చూడుర్రి ఈ శుద్ధపూస మనిషి గుణం ఎట్ట ఉందో.
గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో మంజూరు చేసిన layout number sixty one oblique H two thousand four dated ten eleven two thousand four ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅవుట్కు ఇది పార్క్ కింద అప్లోడ్ కావాల్సిన లేఅవుట్ ద్వారా వచ్చింది. దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కు ఇది తోవ అనుకూలంగా ఉంటుందని రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందల గజాలు చేయడం జరిగింది పక్కకు అనుకొని. దాన్ని కాకుండా మనకి హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమని ఇచ్చారు కాబట్టి మా పరకు మేము తీసుకోవడానికి ఇది ఈరోజు డిస్మెంటల్ చేస్తున్నాం. Three eighty eight P, five twenty three P, five twenty ఫోర్లో భాగంగా పది గుంటలు దాదాపు పది గుంటల ల్యాండ్ మేము మా మా దీనిలోకి తీసుకోవడం జరిగింది.
ఇక ముచ్చటేందంటే గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇరవై ఐదు వందల గజాల స్థలాన్ని ఆక్రమించి కాలేజీ కోసము తొవ్వ వేసుకున్నాడన్నులో ఈ చూడసక్కని పనిమంతుడు. ఇక మల్లారెడ్డి మంది సొమ్ములకు నోరు జాపుకొని కూసుండని కొంతమంది అధికారులకు ఫిర్యాదు అయితే ఇక ఈ భాగవతము ఏడి కాడికి బయటపడి మిషన్ తోటి కూలగొట్టే కాడికి వచ్చిందుల్లా కథ. అంటే చూడుర్రి మల్లారెడ్డి అబ్బో ఎంత పుణ్యగంగో అర్థమవుతుంది నాదులా ఓ పబ్లిక్. ఇక మరి ఎట్టా నమ్మాలా ఈ మల్లారెడ్డి మాటలు? ఏమన్నా అంటే పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా పెద్ద అయినా అంటాడు. ఇగో గిట్లా మంది సొమ్ములు తినే పెద్ద అయినవని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు అడనుల్లా యావత్ తెలంగాణ జనాలు.